పూర్వకాలంలో మారుమూల ఓ చిన్న పల్లెటూరులో ఓ తండ్రి తన కొడుకు ఉండేవారు. వారిది రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం. ఏ రోజు కష్టంతో ఆ రోజు జీవితం గడిపేవారు. ఇలాంటి మామూలు జీవితం గడపడానికి తండ్రి అలవాటు పడ్డాడు. కానీ కొడుకు మాత్రం ఈ పేదరికం సహించలేకపోయాడు. దీని నుంచి బయటపడాలి అనుకున్నాడు. ఓ అద్భుతమైన ఆలోచన వచ్చింది. తండ్రి కూడా ఆ ఆలోచనకు సరే అన్నాడు. వారు ఎప్పటి నుండో దాచుకున్న డబ్బుతో పాటుగా కొంత డబ్బును బంధువుల నుండి అప్పుగా తీసుకుని ఒక గుర్రాన్ని, గుర్రపు బండిని కొన్నారు. ఇక రేపటి నుండి కొత్త జీవితాన్ని మొదలు పెడదాం అనుకున్నారు. తెల్లవారింది. వాళ్ళ జీవితం పూర్తిగా మారిపోయింది. నిన్న వాళ్ళు ఏది అయితే గుర్రాన్ని కొన్నారో అది దూరంగా ఉన్న అడవిలోకి పారిపోయింది. ప్రక్కింటి వాళ్ళకు తెలిసింది, ప్రక్క బజారు వాళ్ళకు తెలిసింది, మెల్లగా ఊరంతా తెలిసింది. ఎంత కష్టం వచ్చింది మీకు, ఎంత దురదృష్టవంతులు అని అందరూ సానుభూతిగా మాట్లాడారు. అది అంతా విన్న పెద్దాయన, ఏమో ఇది అదృష్టమో దురదృష్టమో నిర్ణయించాల్సింది మీరో నేనో కాదు, కాలమే నిర్ణయిస్తుంది అన్నాడు. పారిపోయిన గుర్రాన్ని వెతకడం మొదలుపెట్టారు. కానీ ఆ గుర్రం ఎక్కడ ఉందో ఆచూకీ తెలియలేదు. ఇలా 2 రోజులు చూసి వెతకడం మానేశారు. సరిగ్గా వారం రోజుల తర్వాత ఆ పారిపోయిన గుర్రం తిరిగి వచ్చింది. కాకపోతే ఒంటరిగా వెళ్ళిన ఆ గుర్రం మరో 10-15 గుర్రాలతో కలిసి వచ్చింది. ఈ విషయం కూడా ఊరి మొత్తం తెలిసిపోయింది. అప్పుడు మరల జనం, నీ అదృష్టం భలేగా ఉందిలే, నీవు ఉన్న డబ్బు అంతా పోగేసుకున్న గుర్రం పోయిందిలే అన్న టైంలో మరో 10-15 గుర్రాలతో తిరిగి రావడం నీ అదృష్టం అని అన్నారు. అప్పుడు కూడా పెద్ద ఆయన పెద్దగా స్పందించలేదు. అలా వచ్చిన గుర్రాలకు కొడుకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. అలా ఇస్తూ ఉండగా ఒకరోజు కొడుకు పొరపాటున ఒక గుర్రం పై నుండి పడి కాలు విరిగిపోతుంది. మరలా ఊరి మొత్తానికి తెలిసి ఓదార్పుకు వచ్చేస్తారు. అలా వచ్చి వాళ్ళంతా పలుకరిస్తూ, మీ టైం ఏం బాగాలేనట్లుంది, ఇలా జరగడం ఏంటి అని సానుభూతి తెలియజేస్తారు. కానీ తండ్రి మాత్రం దానిని కూడా నవ్వుతూ తీసుకుంటాడు. తన 3 నెలల విశ్రాంతి తీసుకోవాలి, అప్పుడు మాత్రమే నడవగలుగుతాడు అని చెప్తాడు. అయితే తండ్రి మాత్రం ఏమాత్రం కుంగిపోకుండా తన బిడ్డకు సేవలు చేస్తూ తన జీవనాన్ని గడుపుతూ ఉంటాడు. ఇలా ఒక నెల రోజుల తర్వాత వీళ్ళ రాజ్యంపై పొరుగు రాజ్యం వారు యుద్ధాన్ని ప్రకటిస్తారు. కానీ వీళ్లకు సైనిక బలం చాలా తక్కువగా ఉంటుంది. అందుకని వీళ్ళ మహారాజు రాజ్యంలో ఉన్న యువకులంతా యుద్ధంలో పాల్గొనాలి అని ఆర్డర్ వేసేస్తారు. అప్పుడు తప్పని పరిస్థితుల్లో ఊరిలో వారంతా బయలుదేరాల్సి వస్తుంది. కానీ వీళ్ళ కొడుకుని మాత్రం కాలు విరిగి అవిటివాడైపోయాడు అని ఇతన్ని వదిలివేస్తారు. అప్పుడు చుట్టూతా ఉన్నవారు, ఆ ఊళ్ళో ఉన్న ఆడవారు, మీకు ఏది జరిగినా మంచి పనే జరుగుతుంది, మా పిల్లలు భర్తలు యుద్ధానికి వెళ్ళి వస్తారో లేదో తెలియదు, మీ అబ్బాయి మాత్రం అదృష్టం ఉండి బయటపడ్డాడు అని అంటుండగా అప్పుడు తండ్రి, ఏది జరిగినా మంచో చెడు కాలమే నిర్ణయిస్తుంది, బాధపడినా ప్రయోజనం ఏమి, ఆయాసం తప్ప అని నవ్వుతూ చెప్తాడు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ స్టోరీలో తండ్రి ఎటువంటి సిచ్యువేషన్ అయినా లైట్ తీసుకున్నాడు. అదృష్టమని ఆనందపడలేదు, దురదృష్టమని బాధపడలేదు. ఆయన ఒక్కటే నమ్మారు, ఏది జరిగినా మన మంచికే. అలాగే మనం కూడా ఒక పనిని మొదలుపెట్టినప్పుడు ఎన్నో అడ్డంకులు వస్తాయి. అలా అని అది మన దురదృష్టమని ఆపాదించుకోవడం కరెక్ట్ కాదు. ఈరోజు మన ముందు ఒక స్థాయిలో నిలబడిన ఎంతోమంది మనకు ఆదర్శం. వారు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొనే ఆ స్థాయికి చేరుకోగలిగారు. ఫ్రెండ్స్, ఉన్ననాడు పొంగిపోకూడదు, లేనినాడు కుంగిపోకూడదు. రేయి పగలు వలె కష్టసుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. ఏవీ శాశ్వతంగా ఉండవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.